నమస్తే, welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలను కానీ అమలు చేసేటువంటి క్రమంలో చాలా కీలకమైనటువంటి అడుగులు వేస్తున్నారని చెప్పాలి ముఖ్యమంత్రి. చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. ఎక్కడా కూడా మన ప్రభుత్వం ద్వారా ప్రజలు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకూడదు. దీనికి సంబంధించి సహచర మంత్రులకు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. మంత్రులపై కానీ అలాగే ఎమ్మెల్యేలపై కానీ ఎటువంటి ఆరోపణలు రాకూడదు, ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా ముందుకు వెళ్తూ పని చేసుకోవాలి. అందరినీ కలుపుకొని ప్రభుత్వానికి మచ్చ రాకుండా, అవినీతి ఆరోపణలకు తావివ్వకుండా పనిచేయాలి. ఇలాంటి క్రమంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాల పట్ల అలాగే ప్రవేశపెట్టబోయే సంక్షేమ పథకాలు కానీ ఏవైతే మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని ప్రాధాన్యత క్రమంలో నెరవేరుస్తూ రావటానికి ప్రయత్నం చేస్తారు. దీనిలో భాగంగా కొన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆగస్టు పదిహేను అన్నా క్యాంటీన్లు ఏర్పాటు, అలాగే మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం, వీటితో పాటు ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అలాగే మేనిఫెస్టోలో కానీ ఇచ్చినటువంటి హామీలు కానీ వాగ్దానాలు కానీ వాటన్నిటినీ మేము అమలు పరుస్తాం, ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాం అని. సో ఇలాంటి సందర్భంలో మరొక కీలకమైనటువంటి పథకానికి సంబంధించి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని ముఖ్యమంత్రి నిర్వహించారు. అదే చంద్రన్న కానుక. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పథకం ఉండేది. అది ప్రభుత్వం మారిన తర్వాత వైఎస్ఆర్సీపీ సర్కార్ దానిని పూర్తిగా రద్దు చేసింది. దీనికి సంబంధించి అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు మతాలకు అత్యంత ప్రాధాన్యమైనటువంటి పండుగలు ఏవైతే ఉన్నాయో సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్, ఈ మూడు పండుగలకు సంబంధించి చంద్రన్న కానుక కిట్లు, ప్రత్యేకమైనటువంటి కిట్లు ఇవ్వాలి. అయితే గతంలో అమలు చేసినటువంటి రీతిలో కాకుండా ఇంకా నాణ్యమైనటువంటివి కొన్ని ఐటమ్స్ని పెంచి ఇవ్వాలి. ఈ యొక్క బాధ్యతను సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ముఖ్యమంత్రి అప్పగించారు. ముఖ్యంగా ఈ యొక్క మూడు పండుగలకు ఎవరైతే తెల్ల రేషన్ కార్డు దారులు ఉంటారో వారందరికీ అమలు చేయాలి. ప్రధానంగా అర కేజీ కందిపప్పు, అర కేజీ శనగపప్పు, అర కేజీ బెల్లం, అర లీటర్ పామాయిల్, కిలో గోధుమ పిండి, వంద గ్రాముల నెయ్యి. ఈ కిట్లో ఇవన్నీ ఉండేలా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ నిష్పక్షపాతంగా ఎలాంటి అవినీతి అక్రమాలకు తావివ్వకుండా ఈ యొక్క కిట్లు అందాలి. దానికి సంబంధించి ఇప్పటి నుంచే ఒక కార్యాచరణ సిద్ధపరచండి. చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పాలి. దీనికి ప్రతి ఏటా ప్రభుత్వానికి అదనంగా ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా కూడా ఇది మారబోతుంది. వాస్తవానికి ఈ యొక్క చంద్రన్న కానుక అనేది ఎక్కడా కూడా మేనిఫెస్టోలో కానీ లేదా మేము అమలు చేయిస్తాం అని మాట ఇచ్చినటువంటి సందర్భం లేదు. అవకాశం ఉంటే చూస్తాం అన్నారు. సో ఇలాంటి సందర్భంలో మళ్ళీ ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం ద్వారా కూటమి ప్రభుత్వంపై, ప్రధానంగా టీడీపీపై ఒక నమ్మకం ఏర్పడుతుంది. వచ్చే ఎన్నికల్లో కూడా మనమే అధికారంలోకి రావాలి, తెలుగుదేశం పార్టీకి ఎదురు లేకుండా ఏ పార్టీ కూడా ఉండకూడదు అనే ఒక ఆలోచనలో చంద్రబాబు అడుగులు వేస్తున్నారని కూడా ఒక చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కొంతమంది మంత్రులు, మరికొంతమంది ఎమ్మెల్యేలపై ఆరోపణలు వచ్చినటువంటి సందర్భంలో ఆయనే స్వయంగా పిలిపించి ఫుల్ క్లాస్ తీసుకున్నారట. ఎక్కడా కూడా ఎటువంటి విభేదాలు కానీ, వివాదాలు కానీ, ఆరోపణలు కానీ, విమర్శలు కానీ రాకూడదు, వినిపించకూడదు. దీనికి సంబంధించి అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా మీరు అడుగులు వేయాలి. దీనికి సంబంధించి ముఖ్యమైనటువంటి పరిణామంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చగా ఇది మారింది. చంద్రబాబు వెళ్తున్నటువంటి విధానం కానీ, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ, ఆయన దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఏదైతే విధానం ఉందో దానికి సంబంధించి రాబోయే కాలంలో ఎలా ఉంటుందో పరిపాలనాపరమైనటువంటి అంశాలు కానీ, మరి ఇతర ఏ అంశాలైనా సరే ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తాయి, అమలు చేయటంలో మరి అధికారుల పాత్ర కూడా ఇక్కడ చాలా కీలకం. వారి పాత్ర అనేది ముఖ్యమైనది కాబట్టి వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. మొత్తానికైతే ఈ యొక్క చంద్రన్న కానుక అనే అంశం ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో ఒక పెద్ద చర్చగా మారింది. మొత్తానికైతే చూడాలి, రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ మళ్ళీ ఒక మార్క్ సంపాదించాలి, పరిపాలనాపరమైనటువంటి అంశాలలో విధి విధానాలను ఖచ్చితంగా అమలు చేయాలి, దానికి సంబంధించి ఏ విధమైనటువంటి వ్యూహంతో మనం ముందుకు వెళ్ళాలి అనే దాని మీద ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కసరత్తు చేస్తున్నారని పార్టీ వర్గాల్లో ఒక చర్చ అయితే బాగా నడుస్తుంది.